Tirumala Annamayya భవన్లో జరిగిన డయల్ your EO కార్యక్రమంలో ఏవీ ధర్మారెడ్డి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వేసవి సెలవుల్లో తిరుమల శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విస్తృతంగా ఏర్పాట్లు చేపట్టామన్నారు. రథసప్తమి విజయవంతం చేశామన్న ఈవో ధర్మారెడ్డి ఏప్రిల్ నుంచి జులై వరకు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందన్నారు. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత కల్పిస్తూ V I P break, Srivani, tourism quota, virtual సేవలు, మూడు వందల రూపాయల దర్శన టికెట్లు తగ్గించామన్నారు. తిరుమలలో దాదాపు ఏడు వేల ఐదు వందల గదులు ఉన్నాయని, నలభై ఐదు వేల మందికి సరిపడా వసతి అందుబాటులో ఉందన్నారు. దాదాపు ఎనభై ఐదు శాతం గదులు సామాన్య భక్తుల కోసమే కేటాయిస్తున్నామన్నారు. వేసవిలో తిరుమలకు వచ్చే వేలాది మంది భక్తులకు అవసరమైనంత వసతి సౌకర్యం లేనందున భక్తులు తిరుపతిలో వసతి పొందాల్సిందిగా కోరారు. శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో అన్నప్రసాద వితరణ కల్పిస్తున్నామన్నారు. మార్చి ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలు వైభవంగా జరగనున్నాయన్నారు. రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల వరకు పుష్కరిణిలో స్వామి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారన్నారు. మార్చి ఎనిమిదిన గోగర్భ తీర్థంలో క్షేత్రపాలకుడికి మహాశివరాత్రి పర్వదినం నిర్వహిస్తామన్నారు. మార్చి ఇరవై ఐదున తుంబురు తీర్థ ముక్కోటి ఉంటుందన్నారు. ఫిబ్రవరి నెలలో పంతొమ్మిది పాయింట్ సున్నా ఆరు లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారని, నూట పదకొండు పాయింట్ ఏడు ఒక్క కోట్లు హుండీ ఆదాయం వచ్చిందన్నారు. తొంభై ఐదు పాయింట్ నాలుగు మూడు లక్షలు శ్రీవారి లడ్డూలు విక్రయించామని, నలభై మూడు పాయింట్ ఆరు ఒక్క లక్షల మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించారన్నారు. కళ్యాణకట్టలో ఆరు పాయింట్ ఐదు ఆరు లక్షల మంది భక్తులు శ్రీవారికి మొక్కులో భాగంగా తలనీలాలు సమర్పించారని చెప్పారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.